భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు దక్కగలిచి శాంతుగతి తాను చరింతునే తెలుపుము అర్జున. ఆ ఆ ఆ బావా రాక రాక వచ్చితివి, రమ్ము లోపలికి అడుగుదము. ఓహో, దుర్యోధన సార్వభౌముల బావా ఎప్పుడు వచ్చిదీవు?
నేనొచ్చి చాలాసేపు అయినది బావా.
సుఖులే భ్రాతల్ సుతుల్ చుట్టము నీ బాలభ్యము బట్టు కర్ణుడును మన్నీలు సుఖోపేతులే. మీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవులు సేమమైన సంగుదురే. బావా నీ తేజంబు హెచ్చించుచు ఆ బావా నీ వచ్చిన పని తెల్పి ముదావకుడవు గమ్ము నాకు అఖిలావణి పాలావళి మౌళి మణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట
బావా ఈతడు అర్జునుడు సంభావించు రీతి ఒక విధమును, నన్ను గౌరవించు వైఖరి మరొక విధమును కనపడుతున్నది. కానిము లోకాచారము కాన నేను వచ్చిన పని తెలిపెదను. బావా వాసుదేవా, నేనొచ్చిన పనేమనా?
బావా,
కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారిగిల్ ఎక్కుడగు బంధు సముద్రుడ నీవుగాన నీ చేరిక మాకు ఇరువురకు సేపమే కూర్చడిదూట సాయముందోర ఎగుదల్చితిమి గోపకులైక శిరో విభూషణ. ఇరువురకు సముడవగు నిల్ల రచితే నే ప్రప్రథమముగల్ అటుగాన సరచితలోచన నాకు కరమనుకూలుడవు గమ్ము కయ్యంబునడన్. ఆ ఆ ఆ
బావా కురుకంఠీరవా, నీవు చెప్పినది మిగుల యుక్తియుక్తముగానే ఉన్నది. సర్వవిధముల మీకిరువురకును నేను సాయము చేయదగువాడనే. ఇక ముందు వెనుకలంగు విచారింపదమా? ముందుగా వచ్చి దీవు బావా, మును ముందుగా అర్జును నేను చూచి బంధుగులన్న అంశమది పాయక నిల్చే సహాయమెర్వురు జందుడవాడి నీకు నై సైన్య విభాగము అందు మీకు తగుదా నిగ్గై కొనుడు. బావా
బావా
కోరుట బాలుని గొప్పు మున్నుగా ఆ ఆ ఆ
కోరుట బావా ఈతడేదో కీర్తి పనిను నాకును కొంత సాయము చేయక తీరదు కాదు, కానిమ్ము, అదే నాకు చాలు. నాకు గదాగురుండు భువనస్తవనీయ పరాక్రముండు శుశ్లోకులుండు అమాయకుడు రిపులోక భయంకరుడు అస్మదర్థ చందాకుచలుండు ఉదార గుణధాముడు శ్రీ బలరామదేవుండు ఈ పోకలవాడు కాడు వృధబుచ్చడు మెచ్చడ దండు పార్థుల. ఆ
బావా ధనంజయ, నీ అభిప్రాయమేమి?
బావా, నీ యావశక్తికి పోటుపడి అర్జునుడి కిందు భాగము కల్పించుటే కాక కోరుకుంటలో కూడా ముందు తనకే అవకాశం ఇచ్చి బావా ధనుంజయ ఏమీ నీ అభిప్రాయం అని అడుగుతున్నావు. బావా, ఇంతకంటే ఎవరి అభిప్రాయం మాత్రం ఎట్లుండనులే.
సుయోధన, అట్లు కాదు, నీవు స్వతంత్రుడవు, ఈతడు సేవకుడు. అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించడి సేవకుడు, అందులకై వేరుగా అడుగవలస అది ఎట్లుండ? ఆ ఆ ఆ బావా, ఇప్పుడు ఇతనిని అడుగుకయే మనకు దోచినట్లు భాగములేర్పరచి కోరుకొమ్మన ఏదో ఒక విధమున తరంగంబోలు తెరంగున గైకొని తన మీదట అయ్యది ధర్మజునకు నచ్చని ఎడల వాసుదేవుడు బంధువుడైను మమ్మను వంచించే అని అనవచ్చును. అట్టి ఎడ ముమ్మాటికి నీ తమ్మునికి చెప్పి ఏ చేసితి అని ప్రత్యుత్తరమిచ్చుటకు అవకాశముంచుకున్నట్టుకై ఎట్లు చేయవలసి వచ్చినది బావా. బావలారా, ఇక ప్రకృతము విచారింతమా? అన్ని ఎడలను నాకు దీటైన వారు గోపకులు 10 ఉరగుండవలులు గలరు. నారాయణాఖ్య జన్నలరు వారు వారలొక వైపు మరియు నే ఒకవైపు యుద్ధమనరించు వారల బద్ధమెందులకు నేను పరమాప్తుడనై పరమాప్తుడనై యుద్ధము త్రోవబోవగా ఏదో బుద్ధికి దోసిన సహాయమనరింతు. ఆ ఆ ఆ ఆ.
అవురా, కృష్ణుడు ఎంత మోసం చేయుచున్నాడు. సేననంతయు అర్జునుడికి ఎదలంచి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఇప్పట్టున తన్ను కోరుకుందునా? ఆయుధము పట్టడట అని చేయండట కంచి గరుడ సేవ ఇతనిచే ఏ ఉపకృతి యుద్ధార్థికి ఎయ్యడనగును. ఇట్టివాని ఇట్టివాని ఎవల్డుగొను. ఆ ఆ ఆ అయినను పరమాప్తుడకు శ్రీకృష్ణుని విడచి అర్జునుడి తరములు అపేక్షించున? అట్లపేక్షించిన కృష్ణుని కపటోపాయమెల్లా నాకే ఉపకరించునుగాక.
అర్జున,
ఇదిగో కోరుకొనుచున్నాడనయ్యా. నందకుమార్.